నిర్మల్ జిల్లాలో నూతన డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ కు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా బాధ్యతలు అప్పగించిన అధిష్టానానికి బొజ్జు పటేల్ ధన్యవాదాలు తెలిపారు. కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామన్నారు. కార్యకర్తలు అందరూ క్షేత్రస్థాయిలో శ్రమించి పనిచేయాలని కోరారు. ఉమ్మడి Adilabad జిల్లాలో డిసెంబర్ నాలుగున సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్న నేపథ్యంలో పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
స్థానిక సంస్థలు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా జిల్లా స్థాయిలోని కార్యకర్తలందరికీ, అదేవిధంగా ఇన్ఛార్జ్లకి, frontal organisation S C cell, B C cell, minority cell, S C cell, దాంతోపాటు యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, రైతు కాంగ్రెస్ ఎన్నైతే విభాగాలు ఉన్న వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేయడానికి ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ గారికి ముందుగా రెండు చేతులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రామ్జీ గోండ్ పుట్టిన కిల్లా పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిలతో తిరుగుబాటు చేసినట్టు కిల్లాలో మరి నాలాంటి గోండు బిడ్డకి ఇక్కడ డీసీసీకి అధ్యక్షులుగా నియమించడం, మరి వారు ఏదైతే బాధ్యతతోటి ఈ పదవిని నాకు ఇక్కడ కట్టబెట్టారో ఈ బాధ్యతని సమర్థవంతంగా తీర్చిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా సమన్వయం చేస్తూ మరి లోకల్ బాడీ ఎన్నికలలో ముందుకెళ్ళబోతున్నాం. స్థానిక సంస్థలు.